హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లో బాడీని ఎంత కూల్గా ఉంచితే అంత మంచిది అని చెప్పి ఏదైనా సరే జ్యూసెస్ కింద కానివ్వండి, మజ్జిగలు కానివ్వండి ఎక్కువగా తీసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు నేను హెల్తీగా తర్బూజా జ్యూస్ని అయితే చేసి చూపిస్తున్నా అండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇందులో మనం షుగర్ యాడ్ చేయక్కర్లేదు, మిల్క్ యాడ్ చేయక్కర్లేదు అనమాట. షుగర్ లేకుండానే చాలా స్వీట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. తర్బూజా అంటేనే చల్లదనాన్ని ఇస్తుంది కదా, దాంతోపాటు ఈ సబ్జాని యాడ్ చేస్తే ఇంకాస్త తొందరగా బాడీ హీట్ అనేది తగ్గుతుందన్నమాట. అందుకోసం అని చెప్పి నేను సబ్జాని వాటర్లో నానపెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఇలా మనం వాటర్లో కానివ్వండి, లేదంటే ఫ్రూట్ జ్యూసెస్లో కానివ్వండి, మజ్జిగతో కానివ్వండి, ఈ సబ్జాల్ని తీసుకోవటం వల్ల బాడీ హీట్ కొంచెం ఫాస్ట్గా తగ్గుతుందన్నమాట. దాంతోపాటే ఈ వేసవిలో బార్లీ వాటర్ కూడా తాగుతూ ఉంటారు కదా, బార్లీ వాటర్ కూడా మన బాడీ హీట్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా హీట్ ప్రొడక్ట్ చేసే మసాలా దినుసుల్ని ఇప్పుడు తినకుండా ఉండటం మంచిది. మసాలా తినటం వల్ల బాడీ హీట్ తొందరగా పెరిగిపోతుంది. దాంతోపాటు పచ్చళ్ళు తిన్నా పెరుగుతుందండి. కాకపోతే పచ్చళ్ళు అనేది మనం ఇప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా కొత్త పచ్చళ్ళు, మరి తినకుండా ఎలా ఉంటారు? అలా తింటూనే బాడీ హీట్ని ఇంకాస్త తగ్గించుకోవడం కోసం ఇలా జ్యూసెస్ కింద సైడ్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ నేను చేసిన తప్పేంటంటే ఈ తర్బూజాని వెనక నుంచి పీల్ చేసేయచ్చు, కాకపోతే పెద్ద వీడియో షూట్ చేస్తున్నాను కదా, మీకు ఏదో డిఫరెంట్గా చూపించేయాలి అని చెప్పి ఇలా ముక్కల కింద కోసేసి ఇలా తీద్దాం కదా అనుకున్నా. అంటే పుచ్చకాయని ఎక్కువ శాతం ఇలానే ముక్కలు చేస్తాను అనమాట. అలా చేసే విధానంలో ఇది కూడా చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే అదైతే చాలా కొంచెం గట్టిగా అనిపించిందండి, చెయ్యి ఎక్కడ తెగుతుందా అని చెప్పి కొంచెం అయితే భయమేసింది. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్న వీటిని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దాంతోపాటు షుగర్ వేయకుండా, ఆల్రెడీ ఇది న్యాచురల్ స్వీట్ ఉంటుంది కదా, ఇంకా స్వీట్ వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఇంకాస్త స్వీట్ కావాలనుకుంటే షుగర్కి బదులు హనీ వేసుకోండి. ఇందులో హనీ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో హనీనే వేసానండి. ఇలా మొత్తం ఒక కాయనంతా కట్ చేసి పెట్టేసుకున్నాను.
దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. జ్యూస్ జార్ ఉంటుంది కదా, అందులోకి అనమాట. తీసుకొని ఇందులోకి కొంచెం వాటర్, కొంచెం హనీ అయితే నేను వేసుకున్నానండి. వేసుకొని ఇది నేను ఐస్ క్యూబ్స్ అయితే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కాబట్టి తాగేటప్పుడు తీసుకొని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని అయితే తాగుతాము. ఎలానో చల్లగానే ఉంటుంది ఫ్రిడ్జ్లోదే కాబట్టి. ఈ బాటిల్ యాక్చువల్లీ నేను చెరుకు రసం తీసుకున్నప్పుడు మాకు ఇచ్చారనమాట. ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకున్నాము హండ్రెడ్ రూపీస్కి అప్పటి బాటిల్. అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే ఇలా అయిపోయినప్పుడల్లా ఏదో ఒక జ్యూస్ చేసేసి ఇందులో వేస్తున్నా. ముందైతే ఇందులో నానబెట్టుకున్న సబ్జాలను వేసేసుకొని తర్వాత నేను ఇలా మిక్సీ పట్టుకున్న తర్బూజా జ్యూస్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. తొందరగా మన బాడీ హీట్ అనేది తగ్గుతుంది అనమాట ఇలా జ్యూసెస్ తాగటం వల్ల. నేను ఇందులోనే పుచ్చకాయ జ్యూస్ కూడా చేశాను. సేమ్ ప్రాసెస్, అదైతే ఏం చూపించలేదండి, సేమ్ ప్రాసెస్లోనే చేశాను. పుచ్చకాయ ముక్కలు వేసుకొని అందులో స్వీట్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను వేయలేదు. మీకు స్వీట్ లేదనిపిస్తే కనుక షుగర్కి బదులు హనీ అయితే వేసుకోండి, దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేసుకొని దాంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, న్యాచురల్గానే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి. మిక్సీ పట్టేసుకొని అదైతే స్టెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే గింజలు ఉంటాయి కదా. ఇందులో అయితే మనం గింజలు తీసేసిన తర్వాత మిక్సీ పట్టాను కాబట్టి నేను ఏం వడకట్టలేదండి. మీరు పుచ్చకాయ జ్యూస్ అయితే వడకట్టుకోండి. ఇలా నేను రెండు రకాలు చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఇలా జ్యూసెస్ తాగుతూ సమ్మర్ని ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మీకు ఈ వీడియోలో ఈ జ్యూస్ నచ్చిందా అయితే కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you so much watching this video.